ఇంట్లోనే ఈజీగా పెప్పర్ చికెన్ ఏ విధంగా చేసుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చూసేయండి. Hi, welcome back to my YouTube channel Gowthu mini entertainments. అందరికీ నమస్కారం, నేను మీ గౌతమి. ఈరోజు వీడియో వచ్చేసి పెప్పర్ చికెన్ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. చాలా ఈజీగా ఉంటుంది, మీరు చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో ఖచ్చితంగా ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. మీకు ఈజీగా అర్థమయ్యే విధంగానే నేను వీడియో షూట్ చేస్తాను. ఓకేనా? ప్రాసెస్లోకి వెళ్దామా?
ముందుగా మనం చేయబోయే రెసిపీ అడుగు అంటకూడదనమాట. అందుకోసమే మనం మందంపాటి గిన్నె పెట్టుకుందామని అనుకొని ఇక్కడ కుక్కర్ తీసుకున్నాము. కుక్కర్ కొద్దిగా వేడైన తర్వాత మనం ఇందులోకి సరిపడినంత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత మనం ఇందులోకి ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయల్ని వేసుకున్న తర్వాత మనం ఇందులోకి కొద్దిగా కరివేపాకు రెమ్మల్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి వలిచిన ఎల్లిపాయలని వేసుకోవాలి కొన్ని. తర్వాత మనం అందులోకి చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. వేసుకున్న పదార్థాలన్నీ బాగా కలిసే విధంగా గరిటె పెట్టి బాగా ఈ విధంగా కలుపుకోవాలి. మనం ఇందులోకి 2 చిల్లీస్ని యాడ్ చేసుకోవాలి. చిల్లీస్ని ఈ విధంగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత మనం ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి చికెన్ పీసెస్ని యాడ్ చేద్దాం. ఇక్కడ మేము అర్ధ కేజీ కంటే కొద్దిగా ఎక్కువ చికెన్ని తీసుకున్నాము. ఆ ఆనియన్స్తో చికెన్ పీసెస్ బాగా కలిసే విధంగా గరిటె పెట్టి బాగా కలుపుకోవాలి, కిందికి మిందికి చేస్తూ.
ఇప్పుడు మనం ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పును యాడ్ చేసుకోవాలి. మేము ఇక్కడ కల్లుప్పును వాడుతున్నాము, మీరు మీకు నచ్చిన ఉప్పును వాడుకోవచ్చు. సాల్ట్ వేసిన తర్వాత బాగా కలుపుకొని కాసేపు మూత పెట్టి మగ్గబెట్టుకోవాలి. మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసుకొని చూసుకొని మళ్ళీ ఒకసారి గంటతో కలిపేసుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ పాటు మూత ఉంచి పెట్టుకోవాలి. చికెన్ మగ్గుతుంది. అయితే ఇక్కడికి వచ్చిన కష్టం ఏంటి అంటే ఆ చిన్న కుక్కర్లో కలుపుకోవడానికి కొద్దిగా కష్టంగా ఉందని చెప్పేసి మేము గిన్నెను మారుస్తున్నాము. అది తీసేసి ఇనుప కడాయిని పెట్టుకుంటున్నాము. కడాయి పెట్టుకున్న వెంటనే లైట్గా ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేసుకొని కుక్కర్లో చికెన్ మొత్తము కడాయిలోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాము. చికెన్ బాగా మగ్గాలి, సో అందుకోసమే కాసేపు తిప్పుతూ అలా మగ్గిస్తున్నాము. ఆ తర్వాత మనం ఇందులోకి చిటికెడు అంటే చిటికెడు కంటే కొద్దిగా ఎక్కువగా పసుపును కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మనం ఇందులోకి జస్ట్ ఒక టీ స్పూను కారంని యాడ్ చేసుకున్నాం. ఎందుకంటే పెప్పర్ వేసుకుంటాం కదా, ఘాటు ఎక్కువ అవుతుంది కాబట్టి ఒక టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఆ తర్వాత మనము ఒక హాఫ్ లెమన్ని పిండుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కొన్ని మిరియాలను తీసుకొని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూపిస్తున్నానుగా వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా ఉండాలి. ఇప్పుడు దీన్ని మనము ఈ చికెన్లోకి యాడ్ చేద్దాము. ఇప్పుడు వేసిన పెప్పర్ ముక్కలకి బాగా తగిలే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు 2 మినిట్స్ పాటు మూత ఉంచి దీన్ని మగ్గబెడదాం మనం. చూస్తున్నారుగా, ఇంకో 1 మినిట్లో మనకు కావాల్సిన పెప్పర్ చికెన్ రెడీ అయిపోతుంది. అయితే మనం ఇందులోకి లాస్ట్ ఒక ఇంగ్రీడియంట్ని యాడ్ చేయాలి. అది ఏంటి అంటే గార్నిషింగ్ కోసం అనుకోవచ్చు, ఫ్లేవర్ కోసం అనుకోవచ్చు. మనం ఇందులోకి కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి.
కొత్తిమీరను యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి అలా ఇలా తిప్పుకోవాలి. అంతే, మనకు కావాల్సిన పెప్పర్ చికెన్ రెడీ అయిపోయింది.
వీడియో చూసేసారా? ఎలా ఉంది? మీకు నచ్చిందా? చేసుకోవడానికి ఈజీగానే ఉంది కదా? నిజం చెప్పండి, ఈజీగా ఉందో లేదో ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఏ విధంగా ఉంది ఏంటి అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలపండి. నేను ప్రతిసారి చెప్తున్నాను కామెంట్ బాక్స్లో తెలపండి అని చెప్పేసి, బట్ ఎవరూ రెస్పాన్స్ ఇవ్వట్లేదు. వీడియో చూసేవాళ్ళు మీకే నేను చెప్తున్నాను, మీరు ఒకవేళ ట్రై చేయండి. ట్రై చేస్తేనే నాకు ఏ విధంగా ఉందని తెలపండి. ఇలాగే నా వీడియోస్ చూస్తూ ఉండండి, నన్ను సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియో ఏది కావాలనేది కూడా నాకు కామెంట్ బాక్స్లో తెలిపితే నేను అది చేయడానికి ట్రై చేస్తాను. Thank you for watching my video. If you like my video, please like, share, comment and subscribe to my YouTube channel Gowthu Mini Entertainments. Thank you for watching my video. Bye friends.